పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పలు ఫెర్టిలైజర్ షాపులను జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని రోజులుగా పోలీసులు, వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో తనిఖీలు విస్తృతం చేసినట్టు తెలిపారు. రికార్డులు సక్రమంగా నిర్వహించాలని, రైతులకు నాణ్యమైన విత్తనాలు, మందులు ఇవ్వాలని సూచించారు. నకిలీ విత్తనాలతో పట్టుబడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వానాకాలంలో రైతాంగానికి నాణ్యమైన విత్తనాలు అందించేందుకు యంత్రాంగం చర్యలు తీసుకుంటోందని తెలిపారు.
మాసంలో మే ఆఖరులో కూడా ఈ యొక్క మనం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సీడ్ మరియు డీసీపీ, సిపి, పోలీస్ సిబ్బంది వారి ఆధ్వర్యంలో కూడా మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో అందులో భాగంగా పోలీస్ సిబ్బంది, వ్యవసాయ శాఖ, రెవెన్యూ మరియు డీలర్లందరినీ కూడా ప్రధానమైనటువంటి సప్లై చేసేటువంటి డీలర్లను కూడా కలెక్టరేట్ లో మరి కలెక్టర్ అధ్యక్షతన మీటింగ్ పెట్టి ఈ యొక్క సప్లై పొజిషను ఎందుకంటే కాటన్ మరి వేరే మన దగ్గర సీజన్ కొద్దిగా లేట్ అయినా కూడా మరి సప్లైస్ మరి కంపెనీస్ నుంచి తగినటువంటి క్వాంటిటీస్ కనుక రాకపోతే మళ్ళీ రైతాంగం లో ఒక ఆందోళన ఎంతారనే ఉద్దేశంతో ముందస్తుగానే పెట్టడం జరిగింది. సో ఈ నకిలీ విత్తనాలను నిర్మూలించడానికి టాస్క్ ఫోర్స్ టీమ్స్ కలెక్టర్ గారి యొక్క ప్రొసీడింగ్స్ ద్వారా ఒక సర్టిఫికేషన్ ఆఫీసర్, ఒక ఎస్ఐ ర్యాంకు, ఒక ఏడీ పెద్దపల్లి ని కూడా ఒక టీము ఏర్పరిచి వారిని నిరంతరం ఈ ఫోన్.